నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పీఎం స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా పథకం కింద పాఠశాలల్లో సైన్స్ ల్యాబులు, అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం నిధులు ఖర్చు చేసేందుకు పాఠశాల విద్యాశాఖ పరిపాలన అనుమతులు జారీ చేసింది. హైస్కూళ్లలో సైన్స్ ల్యాబ్ల ఏర్పాటు కోసం ఒక్కో పాఠశాలకు పదహారు లక్షల రూపాయలు అనుమతులు మంజూరయ్యాయి. విద్యార్థులను ఇన్నోవేటర్లుగా తీర్చిదిద్దడం అనే దార్శనికతతో అటల్ ఇన్నోవేషన్ మిషన్ భారతదేశంలో ప్రయోగాత్మకంగా పాఠశాలల్లో అటల్ టింకరింగ్ లాబొరేటరీలను ఏర్పాటు చేస్తోంది. విద్యార్థుల మనస్సులలో ఉత్సుకత, సృజనాత్మకత మరియు ఊహలను పెంపొందించడం మరియు డిజైన్ మైండ్సెట్, కంప్యూటేషనల్ థింకింగ్, అడాప్టివ్ లెర్నింగ్, ఫిజికల్ కంప్యూటింగ్ మొదలైన నైపుణ్యాలను పెంపొందించడం, ల్యాబ్లు త్రీడీ ప్రింటర్లు, రోబోటిక్స్, ఎలక్ట్రానిక్స్ డెవలప్మెంట్ టూల్స్, సెన్సార్లు మొదలైన ల్యాబ్ పరికరాలు సృజనాత్మకతను రేకెత్తించడానికి మరియు సాధారణ పాఠ్యాంశాలు మరియు పాఠ్యపుస్తక అభ్యాసానికి మించి ముందుకు సాగడానికి రూపొందించబడ్డాయి.
ఓసీను, వీసీను, గోపి గోపిని కూడా పిలు.
అవును, ఆ- ఆయన పేరు వచ్చినప్పుడల్లా గోల నాతోనే. మీకేం తెలుసు నా బాధ?
అరే గోపి సార్.
ఆ? ఆవు, ఆయన పేరు వస్తే సార్ మీరే ఇచ్చారు పేరు అంటారు, నేనేంటికి ఇస్తాను పేరు. మంచిది. ఎగ్జ ఎగ్జామ్స్ అయిపోయే వరకు వింటున్నారా? సో వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఎండలో తిరగకూడదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇది చాలా ఈజీగా ఉంది లేదా అట్లా జరిగింది ఇట్లా జరిగింది అని బయట ఎవరు కూడా కామెంట్ చేయకూడదు. వింటున్నారా? సో చదివి రాసిన వాళ్ళకే అత్యుత్తమ మార్కులు వస్తాయి, నకలు కొట్టిన వాళ్ళకి ఎప్పుడు కూడా రావు, అది గుర్తుపెట్టుకోండి. సెంటర్లో డిసిప్లిన్గా ఉండాలి. ప లేకపోతే పలానా పాఠశాల పిల్లలు ఇట్లా చేసారనే రిమార్క్ అనేది రాకూడదు. వింటున్నారా? ఆందోళన లేకుండా మీ యొక్క ఆలోచనలు క్రియేటివిటీకి మాత్రమే మార్కులు వస్తాయి. బట్టి బట్టి ఉన్నది ఉన్నట్టు బట్టి బట్టి రాస్తే రావు. మీ యొక్క ఓన్ కాన్సెప్ట్, మీకు ఓన్ అభిప్రాయాలు, సొంత అభిప్రాయాలు కూడా రాయొచ్చు కాంక్లూజన్లో. సో అలాంటివి రాయాలి. మరి మీకు లైన్ మా ఇది ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెట్ ఇస్తున్నారు. ఇంతకుముందు నాలుగు పేజీలు అట్లా ఉండేది. అది అటాచ్.